మనం ఇప్పుడున్న భారతదేశంలో కనుమరుగు పోతున్న ఒక చెట్లు అంటే, మన భారతదేశంలో కనుమరుగైపోతున్న చెట్టు పేరు ఏంటి తెలుసా? తెలిసి కామెంట్ చేయండి. ఈ చెట్టు పేరు వచ్చేసి చూడండి, ఈ చెట్లు కనుమరుగైపోతున్నాయి, అసలు లేకుండా అయిపోతున్నాయి. ప్రతి ఒక్కరూ గమనించండి. మన భారతదేశంలో మంచి వైద్యం వాడే చెట్టు పేరే జిల్లెడు చెట్టు. ఈ చెట్టు కనబడకుండా పోతుంది. ఇంకా మ్యూజియంలో, పార్కుల్లో ఎక్కడో 100, 150 రూపాయలు తీసుకొని టికెట్ తీసుకొని చూసుకోవాలి తప్ప ఈ చెట్టు అనేది కనుమరుగైపోతున్న జిల్లెడు చెట్టు గమనించండి. ప్రతి ఒక్కరూ ఇళ్ళ కాడ కానీ పొలాలు కానీ వేసుకోండి. ఇలా అయిపోతే మన భారతదేశం ఏమవుతుందో తెలీదు. జిల్లెడు చెట్టు కనుమరుగైపోతున్న జిల్లెడు చెట్టు నాకు కనబడింది కాబట్టి వీడియో చేస్తున్నా. Thank you. Me RVR 9 channel.